హలో ఫ్రెండ్స్, బ్లౌజ్ కొలతలతో మనం డ్రా ఎలా గీయాలో, కొలతలతో బ్లౌజ్ మీద డ్రా ఎలా గీయాలో, ఎలా వర్క్ కోవాలో, ఎలా డ్రా వేయాలో అవన్నీ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్లో మంచి తీసు నడుము చుట్టూ కొలత తీసు, మధ్యలో ఎంత వస్తే అంత మనం నడుము చుట్టూ కొలత వేసుకొని ఇటు రెండున్నర ఇటు రెండున్నర ఇటు రెండున్నర ఇటు రెండున్నర తీసుకోండి. తీసుకొని ఎంత లెంత్ అంటే ఎన్ ఎంత పొడవు కావాలి నెక్ అనేది తీసుకోండి. ఒక ఏడు ఎనిమిది లేకపోతే పది తీసుకున్నారు కదా, ఇలా చేయండి. రౌండ్ డీప్ నెక్ అయితే హాఫ్ ఇంచ్ బయటకి చేసుకోండి. చిన్న నెక్ అయితే మనం గీత ఎలా వేసుకున్నామో ఆ కొలతలతోనే స్ట్రైట్గా వచ్చేయండి. ఇలా చేసుకోవాలి డీప్ నెక్ అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్?
దీనికి ఈ మనం కొలతలతో వేసుకున్నాం కదా బ్లౌజు, ఆ బ్లౌజ్కి half inch half inch gap పెట్టి వర్క్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వర్క్ అనేది వేసుకోవాలి. ఏ వర్క్ అనేది మనం ఏ వర్క్ గీసుకుంటామో ఆ వర్క్ అనేది హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి డ్రా గీయాలి. Half half work half inch gap ఇచ్చి డ్రా వేయాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇలా అనేది మనం డ్రా తీసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? నేను మామూలుగా మీకు అర్థం అవ్వడానికి పెట్టాను, డ్రా డ్రాయింగ్ లాగా వేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎలా వేయాలో అర్థమైద్దని డ్రాయింగ్ లాగా వేస్తున్నాను. చూసారా? ఇలా అని వచ్చింది. మనం కట్ వర్క్ లాగా అయితే దీని దీని మధ్యలో ఉండాలి. కట్ వర్క్ డిజైన్ అయితే ఇలా రావాలి ఫ్రెండ్స్. అంటే మనం అట్ట ముక్క ఉంటుంది కదా, శారీకి లోపల వస్తుంది అట్ట, ఆ అట్టతో అయినా కట్ చేసి ఇలా గీయొచ్చు. లేకపోతే ఇలాంటి రింగ్స్ ఉంటాయి కదా, ఆ రింగ్స్తో అయినా ఇలా గీయచ్చు. చూస్తున్నారా? ఎలా అయినా గీయచ్చు కట్ వర్క్ అనేది బ్లౌజ్కి. అర్థమైందా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని లైక్ చేయండి. Thank you friends.